మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట Karthik. Pushpa two, Pushpa the rule మరి కాసేపట్లో, మరికొద్ది గంటల్లో సినిమా రిలీజ్ కాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా రికార్డులు కొల్లగొడుతుందా, కొత్త రికార్డులు రాస్తుందా, ఏ మేరకు కలెక్షన్స్ వసూలు చేస్తుంది, ఇప్పుడు అంతటా ఇదే చర్చ. ఈ చర్చలోనే mega fans versus Allu fans social media సాక్షిగా సాగుతున్నటువంటి వార్. ఈ వార్ నేపథ్యంలో సాయి ధరమ్ తేజ్, మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరో సాయి ధరమ్ తేజ్ ఒక సంచలన ట్వీట్ చేశారు బన్నీకి. అది నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి ట్వీట్. ఎందుకంటే సాయి ధరమ్ తేజ్, మీకు మీకు కొన్ని విషయాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఇతను పెట్టిన ట్వీట్ ఏంటనేది మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. Wishing all the best to entire Pushpa the rule team అనేది సాయి ధరమ్ తేజ్ తన విష్. అంటే సినిమా బిగ్గెస్ట్ హిట్ కావాలి, రెండో పదం కూడా బ్లాక్ బాస్టర్ హిట్ కావాలని ఆకాంక్షిస్తూ బన్నీని ట్యాగ్ చేస్తూ, ఈ సినిమా డైరెక్టర్ సుకుమారిని ట్యాగ్ చేస్తూ, రష్మిక మందాన ఈ సినిమా హీరోయిన్ ట్యాగ్ చేస్తూ, అందరినీ ట్యాగ్ చేస్తూ, సినిమా మ్యూజిక్ డైరెక్టర్ నుంచి అందరినీ కూడా ట్యాగ్ చేస్తూ ఆల్ the best చెప్తూ ట్యాగ్ చేశాడు, అంటే ట్వీట్ చేశాడు సాయి ధరమ్ తేజ్. సాయి ధరమ్ తేజ్, అల్లు అర్జున్ వీళ్ళ గురించి కొత్తగా చెప్పుకునేది ఏంటి అంటే, అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ని కాదు అని చెప్పేసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి శిల్పా రవిచంద్రారెడ్డికి పోయి నంద్యాల వెళ్ళి మరీ మద్దతు తెలపడం ఆ రోజుల్లో మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ మీద కోపం తెప్పించింది. ఆ కోపంలో కారణంగానే సాయి ధరమ్ తేజ్ ట్విట్టర్లో అన్ఫాలో కూడా చేశాడు అల్లు అర్జున్. ఆ అన్ఫాలో చేసిన తర్వాత తర్వాత ఎక్కడో సయోధ్య కుదిరింది. Pawan kalyan గురించి అల్లు అర్జున్ మంచి కామెంట్ చేశారు ఆహా సాక్షిగా. తర్వాత కాలంలో సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ కలిశారు, తర్వాత Pawan kalyan కలిశారు. Pawan kalyan ఆశీస్సులు కూడా తీసుకున్నారు సాయి ధరమ్ తేజ్. Pawan kalyan అంటే అమితాభిమానం సాయి ధరమ్ తేజ్కి. మెగా ఫ్యామిలీ అంటే ఆ ఫ్యామిలీలో మెంబరే. అసలు నిజానికి అల్లు ఫ్యాన్స్ వేరు, మెగా ఫ్యాన్స్ వేరని అనుకోవాల్సి రావటమే ఒక దురదృష్టం. ఒకవైపు ఒకప్పుడు ఇండస్ట్రీ రెండు ఫ్యాన్స్ మధ్య నలుగుతూ ఉండేది, కానీ ఇప్పుడు అంతా హీరోలంతా ఒకటైపోయారు. ఒకప్పుడు ఇండస్ట్రీలో Akkineni Nageswararao fans versus N T Ramarao ఫ్యాన్స్గా ఉండేది. Akkineni fans versus Nandamuri fans అనేవాళ్ళు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనేవాళ్ళు. తర్వాత mega fans versus Nandamuri fans అంటే చిరంజీవి, బాలకృష్ణ వీరిద్దరి మధ్య కూడా ఫ్యాన్ వారు ఉండేది. కాకపోతే సోషల్ మీడియా పెద్దగా లేదు కాబట్టి బ్యానర్లు, కటౌట్లు వీటి విషయంలో వివాదాలు నడుస్తుండేవి. ఎవరు సినిమా ఎక్కువ రోజులు ఆడింది, ఎవరికి ఎన్ని టికెట్లు తెగాయి, ఎంత కలెక్షన్స్ వచ్చాయి, ఏ హీరో పెద్ద హీరో, నెంబర్ వన్ ఎవరు, నెంబర్ టూ ఎవరు, ఇది పెద్ద గొడవగా ఉండేది. సంక్రాంతి వచ్చిందంటే చాలు చిరంజీవి సినిమాని ఆడించడానికి మెగా ఫ్యాన్స్, బాలకృష్ణ సినిమాని ఆడించడానికి నందమూరి ఫ్యాన్స్ తెగ ఆరాట పడుతుండేవాళ్ళు, తెగ ఉత్సాహం చూపిస్తుండేవాడు. చిరంజీవి కటౌట్ తొమ్మిది అడుగులు ఉంటే బాలకృష్ణ కటౌట్ పది అడుగులు పెట్టేవాళ్ళు. దాన్ని చూసి చిరంజీవి కటౌట్ పదకొండు అడుగులు పెట్టేవాళ్ళు మెగా ఫ్యాన్స్. అంతలా పోటీ ఉండేది.
కానీ అది పరిధులు దాటకుండా బాలకృష్ణ, చిరంజీవి వాళ్ళని ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేస్తూ మేము బాగానే ఉంటాం, మా ఫ్రెండ్షిప్ చాలా బాగుంటుందని చెప్పేసి ఎప్పటికప్పుడు వాళ్ళు ఒకే వేదిక మీద దర్శనమిస్తూ వాళ్ళ ఫ్రెండ్షిప్ని చాటుకుంటూ ఉండేవాళ్ళు, ఒకరినొకరు పోడుకుంటూ ఉండేవాళ్ళు. ఈ వివాదం సమసిపోయింది. మొన్న ఈ మధ్య నందమూరి కుటుంబానికి సంబంధించిన జూనియర్ ఎన్టీఆర్, కొణిదెల వంశానికి సంబంధించినటువంటి మెగా హీరో రామ్ చరణ్ చిరంజీవి తనయుడు, వాళ్ళిద్దరూ కలిసి ఒకే సినిమాలో నటించారు. త్రిబుల్ ఆర్ అది కూడా పెద్ద హిట్ అయింది, వరల్డ్ వైడ్గా మంచి కలెక్షన్ తీసుకొచ్చింది. దీని ద్వారా మెగా ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ కలిసిపోయారు. ఏపీ రాజకీయాలు కూడా వాళ్ళని కొంత కలిపాయి. ఏపీ రాజకీయాల్లో కూడా Pawan kalyan టీడీపీతో పొత్తు పెట్టుకోవటం, నందమూరి బాలకృష్ణ కూడా అదే టీడీపీ పార్టీలో యాక్టివ్గా ఉండటం, ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయటం, అదే నందమూరి బాలకృష్ణ ఆహా టీవీ షోలో ఒక అన్స్టాపబుల్ షో చేస్తున్నారు, దానికి Pawan kalyan వెళ్ళి మరి ఇంటర్వ్యూ ఇవ్వటం ఒక మంచి అనుబంధాన్ని మెగా ఫ్యాన్స్కి నందమూరి కుటుంబానికి మధ్య, నందమూరి ఫ్యాన్స్కి మధ్య నెలకొల్పింది. ఇది బాగుంది, ఇండస్ట్రీ అంతా ఒకటైతుంది అనుకున్నాం. ఇంతకుముందు హీరోల మధ్య ఉండేటువంటి గొడవలు తగ్గిపోయాయి, అంటే ఫ్యాన్ వార్ తగ్గిపోయింది. హీరోలు ఎప్పుడూ ఒకటిగానే ఉన్నారు, దాంట్లో ఏమీ భిన్నాభిప్రాయం లేదు. ప్రభాసు, మహేష్ బాబు, అల్లు అర్జును, రామ్ చరణ్ తేజు, ఎన్టీఆర్ వీళ్ళంతా ఒకే ఫ్రెండ్షిప్ కోటరీలో ఉండేవాళ్ళు. కానీ ఎక్కడో చెడింది అల్లు అర్జున్ యాటిట్యూడ్ వల్ల మిగతా వాళ్ళతో ఒక గ్యాప్ వచ్చింది. మెగా ఫ్యామిలీకే సంబంధించి మెగా ఫ్యామిలీ నుంచే హీరోగా పరిచయమై మెగా బ్రాండ్ వాడుకొని ఒక స్టార్ హీరో అయినటువంటి అల్లు అర్జున్ ఎప్పుడైతే తన ఉనికి కోసం తను వేరు మెగా వేరు అనేటువంటి బ్రాండింగ్ చేసుకొచ్చుకోవడం స్టార్ట్ చేశాడో, తన ఎలివేషన్ కోసం కొంత చేసిన అతి ఏదైతే ఉందో అది మొత్తానికి ఇబ్బంది తీసుకొచ్చి మెగా ఫ్యాన్స్కి అల్లు ఫ్యాన్స్కి మధ్య గొడవ స్టార్ట్ చేసింది. ఎప్పుడైతే మెగాస్టార్ చిరంజీవిని అవమానించి Pawan kalyan ని బండబూలు తిట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కోసం జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చినటువంటి ఫ్రెండ్ అయినా సరే, సోదరుడైనా సరే, ఎవరైనా సరే సొంత మేనమామ Pawan kalyan ప్రచారానికి రానిటువంటి అల్లు అర్జున్ శిల్పా రవిచంద్రారెడ్డి ప్రచారానికి వెళ్ళటం మెగా ఫ్యాన్స్లో చాలా కోపం తెప్పించింది. ఆగాధం పెరిగి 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 చాలా పెద్ద అయింది. దాన్ని తెంచుకోవాల్సినటువంటి అల్లు అర్జున్ కూడా అప్పుడప్పుడు వివాద కామెంట్ చేయటం, నా ఇష్టం నేను వెళ్తానని చెప్పటం, తర్వాత కాలంలో పిఎం పీకరీర్ అనేటువంటి ఒక పోస్టర్ని ప్రచారం చేయటం, ఆ పోస్టర్ కూడా చెన్నైలో జరిగినటువంటి అల్లు అర్జున్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అర్జున్కి బౌన్సర్లుగా ఉన్న వాళ్ళే ప్రదర్శించారనేటువంటి ఆరోపణలు కూడా ఉండటం, దాన్ని అల్లు అర్జున్ ఖండించకపోవటం, ఇవన్నీ కూడా వివాదాలకు కారణమైంది. తర్వాత అల్లు అర్జున్ ప్రశాంతంగానే మాట్లాడే ప్రయత్నం చేశాడు, వివరించుకునే ప్రయత్నం చేశాడు. ఆహా షోలో కూడా బాలకృష్ణ ఇంటర్వ్యూకి వెళ్ళి నాకు Pawan kalyan అంటే అమితమైన అభిమానం, గౌరవం, భయం, చిరంజీవి గారు అంటే ఇష్టం, ప్రేమ, ఆయన వ్యక్తిత్వం అంటే ఇష్టం, ప్రేమ అని చెప్పుకునే పనిచేశాడు. అయినా సరే ఎంతో వివాదం కొనసాగుతూనే పోతూ ఉంది. తర్వాత కూడా ఈ ఈ కేవలం ఈ ఆహా షో ద్వారా, ఈ బాలకృష్ణ షో ద్వారా కొంత సమన్వయ వాతావరణం వచ్చింది అనుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళా సరికొత్తగా ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి వాళ్ళు పోస్తారు. మళ్ళా మెగా ఫ్యాన్స్కి అల్లు ఫ్యాన్స్కి మళ్ళీ గొడవను రాజేసింది. కానీ ఈ టైంలో సాయి ధరమ్ తేజ్ పెట్టినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో మళ్ళా మెగా ఫ్యాన్స్ని అల్లు ఫ్యాన్స్ని ఒకటిగా కలపబోతుంది అన్నటువంటి చూడాల్సింది. నిజానికి అల్లు అర్జున్కి మెగా కుటుంబం ఇప్పటికీ సహకరిస్తూనే ఉంది, ఆల్ the best చెప్తూనే ఉంది, విశ్వసిస్తూనే ఉంది. సాయిధరమ్ తేజ్ ట్వీట్ దానికి ఉదాహరణ. మొన్న Pawan kalyan గారు బన్నీ సినిమాకి సంబంధించి, పుష్ప టూ సినిమాకి సంబంధించి టికెట్ పెంచుకునేటువంటి రేటుకు సంబంధించి వాళ్ళు సపోర్ట్ ఇవ్వటం, ఏపీ గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చింది. సపోర్ట్ ఇచ్చిందంటే ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు ఉన్నప్పటికీ కూడా Pawan kalyan గారు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆ పార్టీ కూటమిలో భాగంగా ఉంది. Pawan kalyan గారి మాటను కాదని ఇచ్చే పరిస్థితి ఉండదు. కానీ Pawan kalyan గారు కలగ చేసుకొని Chandrababu గారితో మాట్లాడి ప్రభుత్వంలో భాగంగా ఉండి ఆయన ఇప్పించినటువంటి జీవో ఇలా పుష్ప టికెట్ ఆంధ్రప్రదేశ్లో కూడా పెంచుకునే అవకాశం కల్పించింది. అదే గతంలో ఆ పుష్ప అల్లు అర్జున్ అయినా సరే, ప్రభాస్ అయినా సరే, జూనియర్ ఎన్టీఆర్ అయినా సరే, మెగాస్టార్ చిరంజీవి సినిమా అయినా సరే, Pawan kalyan సినిమా అయినా సరే టికెట్ రేటు పెంచుకునే అవకాశాన్ని గత ప్రభుత్వం కల్పించలేదు. సినిమా ఇండస్ట్రీకి ఎలాంటి సపోర్టు గత ప్రభుత్వం ఇవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వం తనా మనా అనే భేదం లేకుండా అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాకి టికెట్ రేటు పెంచుకునే అవకాశాన్ని కల్పించింది. దానికి అల్లు అర్జున్ స్పెషల్ thanks కూడా చెప్పారు, Chandrababu నాయుడికి చెప్పారు, పవన్ కళ్యాణ్కి చెప్పారు. కాబట్టి ఏది ఏమైనా వివాదం పుష్ప టూ రిలీజ్ మరికొద్దిసేపట్లో కాబోతుంది అనేటువంటి సందర్భంలో సాయి ధరమ్ తేజ్ చేసినటువంటి ట్వీటు మళ్ళా మెగా ఫ్యాన్స్ని అల్లు ఫ్యాన్స్ని ఒకటిగా కలిపే ప్రయత్నం చేసిందని చెప్పాలి. మరి దీనికి అల్లు అర్జున్ ఏ రకంగా స్పందిస్తారు? ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ ట్వీట్ చేశారు, మరి కాసేపట్లో నాగబాబు కూడా ట్వీట్ చేయబోతున్నారా? మరి కాసేపట్లో చిరంజీవి కూడా ట్వీట్ చేయబోతున్నారా? మరి కాసేపట్లో Pawan kalyan ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఆయన కూడా ట్వీట్ చేయబోతున్నారా? చూడాల్సి ఉంది. ఎందుకంటే మనకు అందుతున్న సమాచారం ప్రకారం మరి కాసేపట్లో ఆల్ the best అంటూ Pawan kalyan కూడా ట్వీట్ చేయబోతున్నారు అనేటువంటిది పవన్ టీం నుంచి మనకు వస్తున్న సమాచారం. చూడాలి. ఏది ఏమైనా మెగా ఫ్యామిలీ అయితే అల్లు అర్జున్ ఇప్పటికీ ఆశీస్సులు అందిస్తూనే ఉంది, ఆల్ the best చెప్తూనే ఉంది, పుష్ప టూ బిగ్గెస్ట్ హిట్ కావాలని కోరుకుంటూనే ఉంది. మరి అల్లు అర్జున్ తన అతిని తగ్గించి మెగా ఫ్యామిలీతోటి మెగా ఫ్యాన్స్ తోటి సమన్వయంతో మెరుగుతాడా లేదా, ఏ గ్యాప్ని మెయింటైన్ చేస్తాడా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.